అననీయ చేసిన పరిచర్య విలువైనదా కాదా? కానీ పౌలు ముందు అననీయాన్ని కంపేర్ చేస్తే పౌలు ముందు అననీయ తేలిపోతాడు మన కంపారిజన్లో. అననీయ లేకపోతే పౌలు లేడు. ఒక్కొక్క సహోదరిని ఒక్కొక్క సహోదరుని దేవుడు ఈరోజు ఏర్పరచుకున్నాడు. ఒక్కొక్కరు దేవుని దృష్టిలో you are equally important, equally precious. ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమించాడు. ప్రతి ఒక్కరి పట్ల అద్భుతమైన ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నాడు. If there was no plan for God, ఒక జగత్తు పునాది వేయబడముందే యేసు ప్రభువారు క్రీస్తులను ఏర్పరచుకున్నాడంటే కొన్ని లక్షల కోట్ల, ఈ లేయర్ తీసుకుంటే ఎనిమిది వందల కోట్ల మంది ప్రపంచ జనాభా. అన్ని ఎనిమిది వందల మంది కోట్ల మందికి రక్షణ సువార్త అందించలేదు దేవుడు. ఎనిమిది వందల కోట్ల మందికి రక్షణ రక్షించబడి తన సంఘంలో చేర్చబడే అవకాశం ఇచ్చాడా? ఇవ్వలేదు కదా. మరి అంతమందిలో నిన్ను ఎందుకు ఏర్పరచుకున్నాడు? Why did God choose you? జీవితంలో విలువ లేదంటావా? పర్పస్ లేదంటావా? అందరిలో నేను ఒకటి అంటున్నావా? అననీయ లేకపోతే పౌలు లేడు. అప్పటికి పేతురు ఉద్యమం లాంటి పరిచర్య చేస్తున్నాడు. ఫిలిప్ ఏమో సమరయ ప్రాంతంలో దున్నేస్తున్నాడు. అననీయ ప్రభు అన్నాడు, అననీయ రా. బహుశా అననీయ పొజిషన్లో నువ్వు నేను ఏమంటాను తెలుసా? ఏంటి ప్రభా, పేతురేమో వేల మందికి పరిచర్య, ఒక్కొక్కసారి మూడు వేలు, ఒక్కొక్కసారి ఐదు వేలు. ఏంటి ప్రభా నంబర్ చూస్తే ఎక్స్ప్లోజన్ అవుతుంది పేతురు పరిచర్య. ఇటువైపు ఫిలిప్ని చూస్తేనేమో ఫిలిప్ ఏమో సమరయ అంతా దున్నేసుకుంటున్నాడు పరిచర్యతోనే. నేను ఎక్కడ పోవాలి ప్రభా అంటే, పో, ఒక్కనే ఇస్తున్నా నీకు, ఒక్కనే ఇస్తున్నా నీకు. మనమైతే ఏమంటాం తెలుసా? ఆ ఒక్కనికి నేను ఎందుకు పోవాలి ప్రభా? బయలుదేరాడు. ఆ ఒక్కనే వెళ్ళి హస్తనిక్షేపణ చేసి పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకము ఆ ఒక్క వ్యక్తిని నింపబడడానికి ఆ వ్యక్తి పరిచర్య చేసి సంఘంలో చేర్చుకోండి అని బాహాట గుర్తుగా చేర్చుకున్నాడు. ఆ ఒక్క వ్యక్తి ఈరోజు నీకు నాకు ప్రపంచానికి మోస్తున్న బైబిల్కి సగం పుస్తకాలకు నూతన నిబంధనలో కారకుడయ్యాడు.